ఆ?
అన్నా ఏంది ఈరోజు నువ్వు కూర్చున్నావు వంటకాడ?
ఆ, నేనే వస్తాను.
వావ్, అయినా అన్న చేస్తేనే మంచిగా ఉంటుంది.
ఆ, ఈడ నేను చేసేదాన్ని నేనెవరు?
నువ్వెవరు మాకేం తెలుసు.
నువ్వు వేరే. ఈ అక్క చారేమో ఒక రోజుకి రెండు రోజులకి అది ఒక పూటకి అని చెప్పి ఇంతకాలం చేసింది చింతకాయలు వేసిరేనా మీరు?
ఆ, మరి ఇప్పుడు కావాలి, సాయంత్రం కావాలి. సాయంత్రం వేరే కూర వండుదామా? చారు చేసిన రోజైనా పొద్దున సాయంత్రం చేసుకోవాలి, ఎక్కువ చేసుకోవాలి.
ఆ.
ఎట్లా చేస్తారు అక్క చారు?
చారు
ఫస్ట్ అయితే ఉల్లిగడ్డ, నూనె.
నా ఛానల్ ఉంటుంది చూడండి, ఎట్లా చేసిన నేను అనేది మాటలలో చెప్పిన, చూపియలేదు.
అవ్వా మాటలలో చెప్పిందంట అక్క అయితే.
చూపియాలంటే పిల్లలు ఇదంతా చూపియలేకపోతున్నాం లాంగ్ వీడియోస్, అందుకే ఎక్కువ తీయట్లేదు అనమాట.
అవును, పిల్లల సౌండ్ కూడా పడుతుంది కదా, అందుకనే లాంగ్ వీడియోస్ అయితే తీస్తలేము.
నబ్రొక పని చేసుకొని కూర చేసుకుంటున్నాం ఈరోజు. కట్టెల పొయ్యి మీద చేసుకుంటే బాగుంటుందని కట్టెల పొయ్యి మీద చేసుకుంటున్నాం.
చూసిరా, లాస్ట్కి అయితే పిండి కూడా పోస్తారు. బాగా.